మీరు చెప్పారు రాజశేఖర రెడ్డి నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఫలాలు అనుభవించారు కాబట్టి, ఆ ఫలాలు నమ్మారు కాబట్టి 2019లో రాష్ట్రంలో 151 మెజార్టీ సీట్లు అందించారు. ఈ కొద్దో గొప్ప ఈ 151 సీట్లు మీకు అందించడంలో మీకు సహకరించిన వ్యక్తి అప్పటి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్. అలాంటి వ్యక్తి భవిష్యత్ ఎన్నికల్లో వైసీపీ భూస్థాపితం అయిపోతుంది అని చెప్పి వ్యాఖ్యానించారు.
ఎప్పుడైనా నిజంగా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నిరంతరం ప్రజల మధ్య ఫీల్డ్లో పనిచేస్తున్న వాళ్ళకి చాలా విషయాలపైన అవగాహన ఉంటుంది. నేనే ఫర్ ఎగ్జాంపుల్ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా స్థానిక సంస్థల్లో అనేక పదవులు చేస్తూ నిరంతరం ప్రజల మధ్య ఉండటం వల్ల ఓ రాజకీయ పార్టీలో కూడా కంటిన్యూ కార్యకర్తగా నిరంతరం ఉండటం వల్ల ఆ రాజకీయ పార్టీ కానీ ఇతర రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, ఏం ఆలోచిస్తున్నాయి అని చెప్పి దాని మీద స్పష్టమైన అవగాహన ఉంటుంది, తెలుస్తుంది. ప్రశాంత్ కిషోర్ గారు ఆయన మంచి వ్యూహకర్త, అందులో సందేహం లేదు. అతను లాస్ట్ సారి జరిగే పరిణామాలు మనం చూస్తే ప్రశాంత్ కిషోర్ గారు కొన్ని రాష్ట్రాల్ని అతని స్పష్టంగా ఆ రాష్ట్రాలపైన ప్రజల తాలూకా భావాల్ని, వాళ్ళ తాలూకా భావ ఉద్రేకాన్ని గమనించి ఆ ప్రాంతంలో ఏం చేస్తే ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, ఆ రాష్ట్రాల్లో ఉన్న స్థితిగతులు ఏంటి అని స్పష్టంగా అవగాహన చేస్తూ ఆయన పనిచేశారు. కొన్ని ప్రాంతాలు ఆయన ఎక్కడైతే పనిచేశాడో ఆ రాష్ట్రాల్లో కొంత రిజల్ట్ తీసుకురాగలిగారు. అతను పనిచేయని రాష్ట్రాల్లో, సంబంధం లేని రాష్ట్రాల విషయంపై జోలికెళ్ళి అతను అబాసుపాలైన సంఘటన కూడా ఉంది. వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారు మన ఆయన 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 ఒక చోట భారతదేశానికి సంబంధించిన వ్యూహకర్తగా భారతదేశం మొత్తం ఆయన్ని ప్రశాంత్ కిషోర్ భారతదేశంలో ఎన్నికల వ్యూహకర్తగా సమర్థుడు అని చెప్పి అన్ని రాష్ట్రాల్లో ఆయన అప్రిషియేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
బయట రాష్ట్రంలో, మన రాష్ట్రంలో వర్కౌట్ అయ్యింది.
అతను 4 రాష్ట్రాల్లో చూసాం. అతను మాట్లాడాడు, ఎన్నికల ముందు మాట్లాడాడు, ఎన్నికల దగ్గరలో మాట్లాడాడు. ఆ 4 రాష్ట్రాల్లో కూడా ఆయన చెప్పింది యాంటీగా వచ్చింది. అక్కడ పని చేయకుండా చెప్పాడు కనుక యాంటీగా రిజల్ట్ వచ్చింది. ఇక్కడ ఆయన పనిచేస్తే ఏదే ఒక రాజకీయ పార్టీ తరఫున పనిచేసి ఉంటే ఖచ్చితంగా ఆయనకి రిజల్ట్ తెలుసు. నాకు చంద్రబాబు నాయుడు గారు పిలిచారు, నాకు కోరారు, బతిమాలారు, నేను అయినా చంద్రబాబు నాయుడుతో పనిచేయను అని చెప్పి ఆయన నోటితో ఆయనే ప్రెస్ మీట్ ఇచ్చి నాకు ఆ టైం లేదని చెప్పి ఈవేళ సడన్గా ఒక ఏదో వచ్చి సడన్గా ఒక మాట మాట చెప్పేసి అది రిజల్ట్ కింద రాదు.
ఆ 4 రాష్ట్రాల్లో అతను ఏం చెప్పాడు కాలేదాలుగో ఇక్కడ అంతే రిజల్ట్. ఇక మన వ్యక్తిగత ద్వేషంతో పెట్టుకుని అతను 5 yearsలో లాస్ట్ టైం అతను ఈ వైఎస్ఆర్ పార్టీకి వ్యూహకర్తగా ఉన్నారు, చేశారు. ఆ తర్వాత ఆయన తాలూకా పనితనంలోనూ ఆయన ఐడియాలజీలోనూ అతని ఆలోచనలోనూ చేంజింగ్ కనిపించింది కనుక ఆయనకు రిజెక్ట్ చేశాం. ఇవాళ బ్రహ్మాండమైన వ్యూహకర్త ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున పనిచేస్తున్నారు. ఆయనకి ఆ రోజు ఎవరైతే సాయపడ్డారో ఆయనే ఈరోజు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ. నిన్ను నీకంటే బ్రహ్మాండంగా ఈరోజు ప్రజల మధ్యకి వెళ్ళగలిగాం మేము. అధికారంలో ఉండి యాంటీ ఇన్కంబెన్స్ లేకుండా ప్రజలకి మేము చేసే పనులు, మంచి పనులు వివరిస్తూ ప్రజలకి ప్రజల ఆశీర్వాదాలు, ప్రజలు మెప్పించి మా రిజల్ట్ మేము రాబట్టుకోగలుగుతున్నాం. ఇంత స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా కామెంట్, ఆయన బాధను భరించలేక నాతో పనిచేసిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డితో పనిచేస్తున్నాను బాధతో మాట్లాడితే రిజల్ట్ కనిపిస్తుంది. ఎన్నికలు ఇంకెన్ని రోజులు ఉన్నాయి? 50 రోజుల్లో ఎన్నికలు జరిగిపోతున్నాయి కదా. మరి ప్రశాంత్ కిషోర్ ఏంటి అనేది తేటతెల్లం అయిపోతాయి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఎన్నికల్లో చూసిన లగడపాటి రాజగోపాల్ గారి కాడ ఇలాంటి నేను సర్వే చేసి నేను రిజల్ట్ ఇచ్చానని చెప్పి చెప్పేవాడు. అతను లాస్ట్ ఇయర్ ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా చెప్పారు. ఏమైంది? అసలు 30 సీట్లకి మించి రాదు వైఎస్ఆర్ పార్టీ అని చెప్పారు. 151 సీట్లతో మేము విజయం సాధించాం. రేపు అంతే, ప్రశాంత్ కిషోర్కి చంపపెట్టులో ఉంటుంది. తెలుగుదేశం వాళ్ళు ఏదైతే డబ్బులు ఇచ్చి ఇక్కడ ఎవడు చెప్పినా నమ్మరు అని చెప్పి ఇతరులతో చెప్పించే కార్యక్రమం చంద్రబాబు నాయుడు స్ట్రాటజీలో ఇది ఒక భాగం. ఇంకా అనేక మంది మాట్లాడతారు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్ది ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి వచ్చి కూడా మాట్లాడతారు ఆంధ్రప్రదేశ్. ఇదిగో చంద్రబాబు నాయుడు రోజు రోజుకి డిగ్రేడ్ అవుతున్నాడు కనుక అతనికి ఎత్తడానికి కోసం వీళ్ళందరూ కష్టపడతారు. Pawan Kalyan, CPI, CPM, Telugu Desam, BJP, ఇలాంటి వ్యక్తులు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇతర రాజకీయ పార్టీలు ఈ లాబింగ్ చేస్తూ అందరు కూడా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఫేస్ చేయలేక చెప్తున్న మాటలు.